ఆ, ఆనందపురం మండలానికి సంబంధించి తహసీల్దార్గా ఆనందపురంలో మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచుల ద్వారా కానివ్వండి, ప్రజాప్రతినిధుల ద్వారా కానివ్వండి, ఇతర స్వచ్ఛంద సంస్థ ద్వారా గారి నుంచి మా విన్నపం ఏంటంటే, మ్, మీ అందరూ చూస్తున్నారు, గతంలో మనము ఎప్పుడైనా సరే ఎండలనంటే మే నెల కానీ లేకపోతే ఏ, ఇంకా ముందు ఒక రెండు మూడు వారాల ముందుగా చూస్తాము. అయితే ఈ సంవత్సరంలో మాత్రము మనము మార్చి నెల రెండో వారం నుంచే ఈ హీట్ వేవ్స్ని చూడడం జరిగింది. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి ఒక హెచ్చరిక లాంటిది. దీని గురించి మనకి నేషనల్ డిజాస్టర్స్ మేనేజ్మెంట్ వారి దగ్గర నుంచి కూడా మాకు హెచ్చరికలు రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఆర్ఓస్ కాన్ఫరెన్స్లో కూడా కలెక్టర్ గారు కూడా దీని మీద మాకు కొన్ని ముఖ్యమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు మన పని ఏదైనా ఉంటే మనము ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ముగించేసుకొని పది గంటల్లో ముగించేసుకోవటం, తర్వాత నాలుగు గంటల నుంచి ఆరు గంటలు చేసుకునే విధంగా ఉండాలి. ఈ ఎన్ఆర్జిఎస్ వర్క్కి సంబంధించిన వారు కూడా మేట్స్ కూడా సార్ కూడా చెప్పడం జరిగింది. జిల్లా కలెక్టర్ వారు ఏదైనా వర్క్ కనుక ఉన్నట్టయితే ఉదయాన్నే ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కానీ ఆరున్నరగా చేసుకునే విధంగా చేయడం జరిగింది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి విషయాలకు సంబంధించినవి కానీ, ప్రభుత్వ కార్యాలయంలో వచ్చిన వాళ్ళకి వాటర్ సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కానీ కూడా చేయడం జరిగింది. మేము కూడా ప్రభుత్వం మాకు ఏ విధమైనటువంటి నిధులు ఇస్తారు, వీళ్ళ కూడా స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము గా ప్రతి ప్రదేశంలో, ప్రతి స్కూల్లో ఎక్కడ కూడలు ఎక్కడ ఉంటే అక్కడ కూడా మేము ఈ చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. మనం దీంట్లో మన నడవు మనం ప్రారంభమయ్యే ప్రతిరోజు మన దినచర్య నుంచి మన బట్టలు, మన నీడకు సంబంధించిన దాంట్లో కానీ, మన ఇంట్లో వాతావరణాన్ని కానీ జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మనం ప్రాణ నష్టం జరగకుండా కొంతవరకు ఇది చేయడానికి అవకాశం ఉంటుంది. సమృద్ధిగా వాటర్ని ఏర్పాటు చేసుకోవటం, మజ్జిగ ఏర్పాటు చేసుకోవటము, నిమ్మకాయ నీళ్లు తాగటము, కొండలకు సంబంధించిన వాటర్ని ఏర్పాటు చేసుకుంటే ఇవన్నీ చేసుకున్నట్లయితే మనము ప్రకృతి వల్ల కలిగేటువంటి వైపరీత్యాలని జీరో పర్సెంట్ వరకు కూడా నిరోధించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఆ, దీనికి సంబంధించి మేము ప్రతి గ్రామ విఆర్ఓస్ కూడా సలహాలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తే ఇమ్మీడియట్గా మాకు కనుక తెలియజేసినట్లయితే మేము కూడా రెస్పాండ్ అవ్వడానికి అవకాశం తెలియజేస్తూ, ఆ, ఈ సూచనలు పాటించవలసిందిగా గ్రామ మండలంలో ఉన్నటువంటి అందరినీ కోరుతూ ఉన్నామండి. ధన్యవాదాలు.